హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మీ కళ్ళ ముందే నడుస్తూ ఉన్నటువంటి మర్మ భాషని అర్థం చేసుకుంటే స్పైయింగ్ మీకు ఎంత స్పష్టం అవుతుందో వివరించేందుకు ఇప్పుడు ఒక కరెంట్ ఇష్యూని మీకు వివరిస్తున్నానండి. ఇటీవల 1కి 4 సార్లు పదే పదే చక్కర్లు కొడుతుంది కూడాను ఆ క్లిప్పింగ్, ఆ post. Chamba being CM of AP, రాష్ట్రం కోసం ఉపగ్రహాన్ని తెస్తామని పదే పదే అంటున్నాడు. అతడికి తెలిసే అంటున్నాడో తెలియకంటున్నాడో అది మాత్రం అతడికి సూసైడల్ అసైన్మెంట్. ఎవరు అతడికి అది ఇచ్చారో, సలహానే ఇచ్చారో, సూచనే ఇచ్చారో, ఆదేశమే ఇచ్చారో నాకు తెలియదు, కానీ అతడు పదే పదే అంటున్నాడు. తద్వారా నాకు హింట్ అయింది ఏంటంటే, అస్సలు డ్రామోజీ గాడికి ఇంత బలం ఎలా వచ్చిందో, ఈ అమ్మకి ఇంత బలం, ఇస్లామాబాద్కి ఇంత బలం ఎలా వచ్చాయబ్బా అంటూ నా అమ్మఒడి బ్లాగ్లో తొలి పోస్టులు రాశాను నేను. అవి మీరు ఇప్పుడైనా పరిశీలించుకోవచ్చు. ఆ బలం ఎలా వచ్చిందంటే, డ్రామోజీ గాడి తాత తండ్రులు ఎంత చక్రం తిప్పినా మొదట నిజాం దగ్గర ఉండి నిజాం చేత తప్పులు చేయించి వాడు ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పులు పడేట్టు చేసి, ఈస్ట్ ఇండియా కంపెనీ ఆ అప్పు వాడు తీర్చలేకపోతే నిజాం వాడి నుంచి కొంత భూభాగం తీసుకొని అది మొదలు పెడితే ఈస్ట్ ఇండియా కంపెనీ ఎంత 1800 నుంచి 1857, 57 సంవత్సరాల్లో కన్యాకుమారి టు కాశ్మీర్ మొత్తం దేశాన్ని, అప్పటికింకా పాకిస్తాను, బర్మా, బంగ్లాదేశ్ అన్నీ భారత్లోనే ఉండేవి, బంగ్లాదేశ్, వీటన్నింటినీ గ్రిప్ చేసేయగలిగాడు, ఆధిపత్యం ఆక్రమించగలిగాడు. ఆ బుర్ర ఈ నకిలీ కణిక వంశ పారంపర్య వంశంలో ఈ గూఢచారుల్లో మొట్టమొదటిది, తొలితరాల్లో ఒకటి. మొట్టమొదటిదైతే ఆ తానీషా గాడికి కంచర్ల గోపన్న రామదాస్ని విడుదల చేయించడానికి కళ డ్రామా చెప్పినటువంటి దర్శకుడు, రామోజీ కళ్ళకు చడే తానీషాకి ఆ డ్రామా చెప్పిన వాడు ఈ డ్రామోజీ గాడి తొలితరం వాడు. ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి బకింగ్హామ్ ప్యాలెస్కి, ఆ తర్వాత ఇలా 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 విస్తరించేప్పుడు వీడి గొప్ప గొప్ప టెక్నిక్, వాడికి తెలిసిన 10 స్ట్రాటజీల్లో ప్రధానమైన స్ట్రాటజీ ఏంటంటే టెక్నాలజీని గ్రిప్ చేయడం. అది మొదట తర్వాత తర్వాత ఆ నానాజాతి సమితి ఫెయిల్డ్, అది ఒక ట్రయల్ చూసుకున్నారు. తర్వాత ఐక్యరాజ్య సమితి, తర్వాత దానికి కొంచెం ముందు వెనుకలుగా టెక్నాలజీని గ్రిప్ చేయడం, దాన్ని ప్రయోగిస్తే అదే మనకి జపాన్ నాగసాకి హిరోషిమా సిఐఏకి ఎవడిచ్చాడు ఆ సలహా? డ్రామోజీగడి తండ్రి.
అప్పటికే వీళ్ళు వలయం నిర్మించుకొని ఉన్నారు. కానీ అది ఎప్పటికప్పుడు టెక్నాలజీని గ్రిప్ చేసి అంతకంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ తమ చేతికొచ్చాక ఈ ముందది తమ దగ్గర ఉందని ప్రకటిస్తారు. తర్వాత ఒక 30 నుండి 50 ఏళ్ల లోపున దాన్ని ప్రపంచానికి ఇస్తారు. అది పైకానికి ఇస్తారు. టెలిగ్రామ్ నాటి నుండి ఇప్పటి వరకు అదే కేసు. అలాగా వాళ్ళందరికంటే వీడికి ఏంటంటే ఇంటర్నెట్ అనేటటువంటి ఒక టెక్నాలజీ నిజానికి 1973లోను 70లోనే వచ్చింది. కానీ 83లో ప్రకటించింది పెంటగాన్, తమకి ఇంటర్నెట్ తెలుసు, దాన్ని తమ దేశ రక్షణకి వాడుతున్నామని. అది ప్రపంచానికి 83లో చెప్పిందంటే ఏదో 2023లో అమ్మకానికి ఇచ్చుండేవాళ్ళు. కానీ 93లోనే ఇచ్చేశారు అని అంటే ఇంకొంచెం వివరంగా చెప్పి ఈ పాయింట్ని మీకు వివరిస్తానండి. కాబట్టి 83లో చెప్పింది పెంటగాన్ అండ్ సిఐఏ. కానీ 83లో చెప్పే ముందు 82లోనే ఇందిరని అంతకుముందు ఇచ్చిన అపాయింట్మెంట్కి కూడా పావు గంట ఏదో కలెక్టర్ దగ్గర అర్జీ పెట్టుకోవడానికి పోయిన కుంటివాడిని నిలబెట్టి వేచి ఉంచేటట్టు చేసినట్లుగా ఇందిరని ఒక దేశపు ప్రధాని మొత్తంగా ఆ దేశాన్నే అవమానిస్తూ సిఐఏకంత కొవ్వు, ఆ కొవ్వు ఎవడిదంటే డ్రామోజీ గడిదే. ఆవిడ్ని ఆ ఇండో పాక్ యుద్ధం, బంగ్లాదేశ్ విభజన తర్వాత ఏదో సాయం అడగడానికి వచ్చింది, ఐరాస నుండి తాము ఆంక్షలు విధించారు కదా అన్నట్లు ఒక బిచ్చగత్తెని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తూ పావుగంట వెయిట్ చేయించి old witch let her wait అన్నాడు వాడు. అప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా రీగనో నిక్సన్, నాకు ఇప్పుడు పేరు సరిగా గుర్తులేదు. అలాంటి అమెరికా తనంత తానుగా ఇందిరని ఆహ్వానించింది. ఇప్పుడున్నది రోనాల్డ్ రీగన్, అప్పుడైతే వాడు నిక్సన్ అనుకుంటాను. ఈవిడని ఆహ్వానించింది. ఒక పెద్ద దేశం స్నేహహస్తం చాచింది, అది ప్రయోజనం వనగూడుతుంది కదా, తమకు అంతర్జాతీయంగా ఉన్న ఇబ్బందులు పోతాయి కదా అని ఇందిర దాన్ని యాక్సెప్ట్ చేసి ప్రయాణం కట్టింది. ఏ విధంగా మేనేజ్ చేసిందో తెలియదు కానీ ఈ బార్ ఉమెన్ అప్పటికి దానికి దాని ప్రైవేట్ గదిలో డివైస్ అమర్చబడింది. కానీ స్పయింగ్లో నుండి అన్ని టెక్నికల్ మీద ఆధారపడ్డు కొన్ని మౌఖికంగా తీసుకుంటారు, పాతరాతి యుగం పద్ధతులు కొన్ని పాటిస్తారు, క్రూడ్ పద్ధతులు పాటిస్తారు. ఎందుకంటే ట్రయాంగులరేట్ చేసుకునేందుకు ఒక సమాచారం అవతల వాడికి సజావుగా చేరిందా, మధ్యలో ఏమైనా ఇంకేమైనా లీక్లు అయినాయా లేదా యాడప్లు అయినాయా అన్నది చూసుకునేందుకు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, ట్రయాంగులరేట్ చేసుకుంటారు. అందులో కొన్ని మొద్దు పద్ధతులు కూడా ఉంటాయి. అలాగా ఈ శాల్తీకి నెట్లో ఈమెయిల్ల గుట్టులో అత్తతో పాటు రావాల్సింది. వచ్చినప్పుడు ఆ ప్రెస్ మీట్లో నీలం రంగు చీర, నీలం రంగు గాగుల్స్ పెట్టుకోవాల్సింది. పెట్టుకొని అటెండ్ అయితే తము పంపిన నెట్ డివైస్ తమకి ఆవిడకి మధ్య ఇన్ఫర్మేషను ఎక్కడ ట్యాంపర్ అవ్వడం లేదు, సజావుగా చేరుతుంది అని అర్థం అన్న ఇది నెట్లో వస్తే ఈ శాల్తీ అలాగే వెళ్ళింది, అలాగే కట్టుకుంది. ముక్కే గోక్కుందో మూతే చీక్కుందో, తను మర్మ భాషలో ఇంకా ఏమేమి బాడీ లాంగ్వేజ్ ప్రదర్శించాల్సిందో కూడా ప్రదర్శించింది. ఈ పిచ్చి తల్లి ఇందిర దీంతో రీగన్తో మన జాతీయ జెండాకి మన జాతీయ గీతం పాడుతూ ఉంటే ఏవో మాట్లాడుకుని ప్రెస్ మీట్ ఇచ్చి ఆ తదుపరి దాని లింక్ కూడా నేను నా మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం పుస్తకంలో ఇచ్చానండి. మీకు ఇక్కడ కూడా ఇస్తాను ఆ లింక్ని, మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు కూడా. ఇక్కడ గమ్మత్తు ఏంటంటే ఆ నీలం రంగు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇవ్వబడ్డాం. అందుకే వణుక్కుంటూ 16 నెలలు ఎంత చెలరేగిపోయింది, జైల్లో పెట్టించి హూంకరించింది. జగన్ శిబిరానికి, కాంగ్రెస్ అధిష్టానం ప్లస్ సోనియా శిబిరానికి మధ్య జరుగుతున్న అంతర్లీన పోరు అని నా దగ్గర టెక్స్ట్ పోస్టులు కూడా ఉన్నాయండి, అప్పుడు ప్రచురించినవి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనూహ్య మరణం వెనక అసలు మతలబులు అని 11 పోస్టులు ఉన్నాయి. అప్పుడే మొదలైన ఈ వైఎస్ జగన్ మీద ఒత్తిడిని బాబాయ్ ఏది వైఎస్ఆర్ ఆత్మ, ఈ ట్రిపుల్ ఆర్ గాడికి వియంకుడు ఏదో రామచంద్రరావు వైఎస్ ఆత్మగా చెప్పబడేది. అతడు బాబాయి, ఇతడు అబ్బాయి, చేతులెత్తేసిన బాబాయ్ అంటూ మొత్తం సోనియాకి చెప్పేసిన బాబాయ్. ఇలా చాలా మర్మ భాష నడిచింది. అది మొత్తం మీకు నా బ్లాగ్లో ఉంటుంది. వాటన్నిటినీ వీడియోలు ఇవ్వాలంటే సమయం పడుతుంది. ఎవరికైనా ఆసక్తి ఉంటే మీరు నా బ్లాగ్లో వెళ్ళి సైడ్ బార్లో అన్ని టపాలని ఒకే చోట చూడాలంటే అన్న దాంట్లో వెతుక్కోవచ్చు. ఏ ఏ పోస్ట్ మీద క్లిక్ చేస్తే ఆ పోస్ట్ మీకు తెరుచుకుంటుంది. అప్పటి కామెంట్స్తో సహా చదువుకోవచ్చు. కాబట్టి అలా ఆ నెట్ బలం ఉండేసరికి మనకి మామూలుగా ఇప్పుడు ఎద్దుల బళ్ళు, గుర్రాలు, కాలినడక తప్ప తెలియని ప్రయాణ సాధన తెలియని రోజుల్లో గంటలో వారణాసి వెళ్ళొచ్చు అని అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మలేరు కదా. విమానం అన్నది తెలుసుంటే నమ్ముతారు. అలాగే అప్పటికి మన వెతుకుళ్ళన్నీ ఫోన్లు, పోస్టులు, ఉత్తరాలు ఉన్న చోట, వాడికేమో నెట్టే ఉన్న చోట, ఈ నెట్ ఎలా ఉండిందో చెప్పమంటారా? ప్రపంచవ్యాప్త గ్రిప్ ఎలా వచ్చిందంటే, అప్పటికి మనకి క్రియోజెనిక్ ఇంజన్ లేదు, రష్యా ఇస్తానంటూ ఊరించిందే కాబట్టి పీవీకి ఇది తెలిసిపోయాక ఇవ్వమని తెగేసి కూడా చెప్పింది. అంతకుముందు అయితే ఊరిస్తూ ఉండేది. ఇదిగో ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నట్టు మిత్రుడు మొహం పెట్టిన శత్రువు శాస్త్రీజీ హత్య సాక్షిగా కాబట్టి మనకి మన ఉపగ్రహాల్ని, అది ఏది ల్యాండ్ లైన్లకి ఎస్టీడీ వచ్చేపాటి ఉపగ్రహాల్ని, దూరదర్శన్ టీవీలు వచ్చేటటువంటి ఉపగ్రహాల్ని కూడా మనం మన షార్ సెంటర్ల నుండి ప్రయోగించుకోగలిగే వాళ్ళం కాదు. ఏ ఫ్రెంచ్ గయానాల నుండి ప్రయోగించేవాళ్ళం. ఇప్పుడు మన షార్ సెంటర్ దగ్గర వేరే వేరే దేశాల వాళ్ళంతా తమ ఉపగ్రహాల్ని ఒకేసారి మన రాకెట్లు 18, 19 ఉపగ్రహాల్ని తీసుకొని వెళ్ళి కక్షల్లో ఇన్స్టాల్ చేస్తున్నట్టు మనం ఇంకెవరి దగ్గర చేయించుకునేవాళ్ళం. అలా చాలా దేశాలు చేసేవి. మన దేశం మీద వాడిదైన ఫ్రీక్వెన్సీతో వాడి ఛానల్స్ వాడు పెట్టుకునేవాడు. అంటే మన భూభాగం మీద మన ప్రభుత్వ ఛానల్లో వీడి సీక్రెట్ ఛానల్ కూడా వీడికి మాత్రమే తెలిసిన ఫ్రీక్వెన్సీతో. సో దాన్ని మనం ఎవరం ట్రేస్ అవుట్ చేయలేం. అనుమానమే లేని చోట అసలు ప్రయత్నం ఎక్కడ జరుగుతుంది? అలాగే అన్ని దేశాల్లో చివరికి సిఐఏకి కూడా తెలియకుండా అమెరికాలో కూడా వీడు ఆ సమాచారాన్ని సిఐఏకి తెలియకుండా ఇచ్చిపుచ్చుకోగలడు. సిఐఏని మాత్రం ప్రపంచంలో ఎక్కడైనా చీమ చుటుకుమంటే వాడికి తెలిసిపోతుంది అని ప్రచారించి ఒబ్బేసేవాడు. ఆ పొగడ్తలకి లొంగిపోయి వాడు తన జబ్బలు తను చేర్చుకుంటూ అమెరికా పెద్దన్నని అనుకుంటూ దద్దమ్మై కూర్చున్నాడు. ఇప్పటికీ దాదాపుగా 18 ఏళ్ళు అయ్యింది. 2008 నాటికే అమెరికా ఆర్థిక మాంద్యపు అంచునున్నది. దానికి కారణం సబ్ ప్రైమ్. దాని గురించి ఇంకెప్పుడైనా వివరిస్తాను ఆర్థిక విషయాలు వివరించేటప్పుడు. ఈ విధంగా ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల మీద వీడికి గ్రిప్ రావడానికి కారణం ఆయా దేశాల భూభాగాల మీద పనిచేసే ఉపగ్రహాలలో వాళ్ళ ప్రభుత్వ ఛానల్స్తో పాటు వీడికి రహస్య ఛానల్ ఉండడం. దాంతోనే వాడి ఉత్తర ప్రత్యుత్తరాల ఇన్ఫర్మేషన్లు నడుపుకోవడం, ఈమెయిళ్ళు ఎంత ఫాస్ట్గా సమాచారం మార్పిడి జరుగుతుందో ఇప్పుడైతే అందరికీ అనుభవమే కదా. 92లో వీడు ఇదిగో వీడి పెంట్ హౌస్కి వీడు ఎవరిని రానియడు. తనకి వచ్చే అమెరికా నుండి వచ్చినటువంటి ఆ తెల్లతోలు విజిటర్స్ని మాత్రమే పెంట్ హౌస్కి అలౌ చేస్తాడు. భారతీయుల్ని ఎవరిని, ఇంక్లూడింగ్ కరుణానిధి, విపి సింగ్, ఎల్కే అద్వానీ వాడి సోమాజిగూడ ఆఫీస్కి వచ్చినా కూడా వాళ్ళని తీసుకెళ్ళలేదు. కేవలం ముమ్ల ముఠాకోరు ఉదయగిరి నెల్లూరులో, ఉదయగిరి కాదు వెంకటగిరి, నెల్లూరు వెంకటగిరిలో వీడు దూరని దొమ్మరి గుడిస లేదు అనేంత స్త్రీలోలుడు నేదురుమల్లి జనార్దన రెడ్డి. అతడి స్త్రీలోలత్వం గురించి నేను ఎదురుగా పరిశీలించిన దాన్ని నా దీంట్లో నా అమ్మఒడి బ్లాగ్లో రాసి ఉన్నాను కూడాను. ఏ పోస్ట్లో రాశానో గుర్తులేదు, అది 10,000 పేజీలకు పైన ఉన్నది, వెతుక్కోవాలి, వెతికి మీకు చెప్తాను కూడా తదుపరి. వాణ్ణి మాత్రమే దీనికి పెంట్ హౌస్లో అతడికి పార్టీ ఇచ్చాడు.
అతడి ముఖ్యమంత్రి అవ్వగానే. ఎందుకంటే రాజీవ్ని వేసేయాలి అనంటే రాష్ట్రంలో ఉన్న వాడితో తనకి ఎక్కువ, అతడు తన అధీనంలో ఉండాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి శ్రీపెరంబుదూరులో రాజీవ్ హత్య జరిగితే ఆ శరీరాన్ని, మృతదేహాన్ని హెలికాప్టర్లోకి ఎక్కించడానికి చేతులతో సాయం చేశాడు ఆ నేదురుమల్లి వాడు. అప్పుడు చూపించిందంతా కాంగ్రెస్ కుటుంబం పట్ల భక్తి, కానీ దాని లోపలున్నది రామోజీ పట్ల భక్తి, ఒబీడియన్స్. కాబట్టి వాణ్ణి మాత్రమే అలౌ చేశాడు ఆ పెంట్ హౌస్కి, ఇంకెవ్వరిని రానియలేదు అన్నది కూడా నేను పివి నరసింహారావు గారికి ఇచ్చినటువంటి నివేదికలో ఒక అంశం. తదుపరి ప్రక్కనే ఉన్నటువంటి సోమాజిగూడలో ఈనాడు ఆఫీస్కి ప్రక్కనే ఉన్నటువంటి ఆ విద్యుత్ సౌధ, దాని మీద నుండి యుఆర్ రావు వాటిని పరిశీలించడం క్లిప్పింగ్ నేను డీడీలో చూశాను. అప్పుడే నాకు అర్థమైంది, ఓ వీడి వలయం పట్టుకున్నారు అని. కాకపోతే దాన్ని స్పష్టంగా చెప్పడానికి అన్నప్రాసన నాడే ఆవకాయ పెట్టం కాబట్టి వరుస క్రమంలో చెప్పుకుంటూ వచ్చాను నేను. అది నా అమ్మఒడి బ్లాగ్లోనైనా, ఫేస్బుక్ పేజీ మీదైనా, ఇదిగో ఇప్పుడు యూట్యూబ్లోనైనా. కాబట్టి ప్రపంచవ్యాప్త గ్రిప్పు వాడికి అందుకే ఉంది. అందుకే వాడికి బాగా కొవ్వు బలిసింది. తన్నెవ్వరూ పట్టుకోలేరు, తను జగజ్జేత అవ్వడం ఖాయం అనుకున్నాడు. 71లోనే శాల్తీని ట్రాన్స్ప్లాంట్ చేస్తే 69నే ఇండియాకి వచ్చింది. ఆ అమితాబ్ బచ్చన్ అన్నవాడి కొంపలో గెస్ట్గా ఒక ఏడాది ఉంది. తర్వాత పెళ్లి చేసుకొని అప్పటికి మన నిఘా సంఘాలు నమ్మాయి దాన్ని, ఆ శాల్తీని. తర్వాత ఇందిర ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన ఈ ఇటలీ శాల్తీ డివైస్ అమర్చబడిన తరువాత అక్కడున్నటువంటి సిబ్బంది ఉంటారే, వ్యక్తిగత సిబ్బంది, విన్సెంట్ జార్జిల దగ్గర నుంచి అలాగా సిబ్బంది చాలా ఉంటారు. అసలే ఈ శాల్తీకి హిందీ రాదు. ఆ రీత్యా కూడాను కైకేయి గనక మందర్ని తెచ్చుకున్నట్టు అరణపు దాసీలు దీనికి ఈ శాల్తీకి ఉండేవాళ్ళు. ఇంట్లో ఉన్న ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా కనిపెట్టలేడు. అందున నటి బాండ్స్పై ఎంతగా నమ్మించింది, వచ్చి రాగానే మరిదిని వేసేయించింది. అసలు ముందు ఇందిర ఎమర్జెన్సీ విధించవలసిన పరిస్థితికి ఇందిరని తరిమింది. ఆ తర్వాత మరిదిని 80లో, 1980లో, 1984 ఇందిర, ఇక 1991లో రాజు. కాబట్టి 92 డిసెంబర్ 6కి పీవీజీకి పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది వలయం తనకి గ్రిప్ అయ్యింది అని. అప్పుడు అందులో నుండే ట్యాంపర్ చేస్తే లార్డ్ బెర్నర్లీ అనుకుంటాను అతను పేరు. అతడు ఇంటర్నెట్ని ఉచితంగా తాము ప్రకటించుకుంది 1983లో ప్రకటించుకుంటే ఏ 40-50 ఏళ్లకి దాన్ని డబ్బులకి ఇచ్చే ఉండేవాడు ఆ సిఐఏ అన్నది. అలాంటిది ఉచితంగా WWW సామాన్యుల అరచేతికి ఇవ్వబడింది. దానికి వాళ్ళంతా అనుకుంది వరల్డ్ వైడ్ వెబ్సైట్. మా పేరైతే war with wisdom as weapon, WWW. ఆ విధంగా సామాన్యులకి ఉచితంగానే అందుబాటులోకి వచ్చింది. ఆ ఇంటర్నెట్తోనే మొదట వాడి దేహాన్ని చితక్కొట్టాం మేము. దాన్నే శ్రీకృష్ణుడు గీతలో అర్జునుడికి అంటాడు, నువ్వు యుద్ధం చేయకపోయినా, నువ్వు చంపకపోయినా ఇందులో బ్రతకగల వాళ్ళెవ్వరూ లేరు. ద్రోణంచ భీష్మశ్చ కర్ణుడితో సహా వీళ్ళందరినీ నేను ముందే చంపేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి వాళ్ళని చంపిన కీర్తి, గౌరవము, విజయము పొందు అని. అలాగా పీవీజీ వర్గం ఆల్రెడీ వాళ్ళని చితక్కొట్టేసింది. అమెరికా పెద్దన్నల సహా బ్యాంకాంగ్ ఆర్థిక నేరగాళ్ళకి అడ్డా సహా, థాయి, బ్యాంకాక్ ఇవన్నీ ఈ నేరగాళ్ల డబ్బులకి అడ్డాలు, స్విస్లు. ఏం జరగబోతుందో చూడండి. కాబట్టి దీన్ని ఈ చంబాసురుల్ని, నారాసురుల్ని ఎవ్వరేం చేయలేరు అని నిట్టూర్పులు విడవకండి. సామాన్యులారా, మీరందరూ ప్రతి ఒక్కరూ ఒక అర్జునుడే. ఇది మీ జీవిత కురుక్షేత్రం. కాబట్టి ఆల్రెడీ చంపబడిందే ఈ గూఢచర్య వర్గం, డ్రామోజీ వర్గం, చంబాసురం, తొక్కాతోలు. మీరు దాన్ని గెలిచి పోరాడి గెలిచిన కీర్తిని, విజయాన్ని పొందండి. అలా పొందే విధంగా మిమ్మల్ని ఈశ్వరుడు నడపాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon, WWW. భావితరాల ప్రశాంత భవిష్యత్తు కోసం, మానవతా ధర్మం తిరిగి పరిఢవిల్లేందుకోసం, సకల ప్రాణికోటి ప్రకృతిలో ఒదిగి పరస్పర సహకారంతో ప్రశాంత జీవనం సాగించేందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.